తిరుపతి జిల్లా డక్కిలి మండలం మోపూరు క్రాస్ రోడ్డు వద్ద పీవీఆర్ యూత్ వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో క్రికెట్ పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ టీడీపీ సీనియర్ నాయకుడు మాజీ ఎంపీపీ పోలంరెడ్డి వెంకటరెడ్డి జ్ఞాపకార్థం యువత క్రికెట్ పోటీలను నిర్వహించడం అభినందనీయమన్నారు. దివంగత నేత పోలంరెడ్డిని పార్టీ దైవంతో సమానంగా చూసే గొప్ప వ్యక్తిగా కొనియాడారు. ఆయన లేని లోటును పార్టీలో ఎవరూ తీర్చలేరన్నారు. అందుకే ఆయనపై ఎప్పటికీ తనకు ప్రత్యేక గౌరవం ఉంటుందని పేర్కొన్నారు. తాను మొదటి నుంచి ఒకే పార్టీని నమ్ముకుని పనిచేస్తూ వస్తున్నానని, నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేయగా మూడుసార్లు వెంకటగిరి నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో గెలుపొందానని గుర్తు చేశారు. తన శరీరంలో ప్రాణం ఉన్నంత వరకు ఈ ప్రాంత ప్రజలకు రుణపడి ఉంటామని స్పష్టం చేశారు. రెండు వేల నాలుగులో టీడీపీ టికెట్ కోసం గట్టి ప్రయత్నాలు చేసినప్పటికీ అప్పట్లో టికెట్ దక్కలేదన్నారు. అయితే ఆ సమయంలో కుంగిపోకుండా పట్టుదలతో ముందుకు సాగడం వల్లే విజయాన్ని సాధించగలిగానని యువతకు సూచించారు. అనంతరం ఎమ్మెల్యే స్వయంగా బ్యాటింగ్ చేసి క్రికెట్ పోటీలను అధికారికంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, అధికారులు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు పీవీఆర్ టోర్నమెంట్ మన మండలంలో జరగడం చాలా సంతోషం. అది కూడా నియోజకవర్గంలో ఉన్నటువంటి సభ్యులే, వెంకటగిరి టౌను, డక్కిలి మండలం హెడ్ క్వార్టర్ ఇద్దరు కలిసి స్టార్టింగ్ మ్యాచ్ ఇది. మామూలుగా పండగల్లో పదో పదకొండో పన్నెండు తరగతి చేస్తుంటారు. దాన్ని అడ్వాన్స్గా పెట్టి ఈరోజు ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ఆటలు కూడా మనిషికి అవసరం. ఎందుకంటే ఆరోగ్యంగా ఉండాలంటే ఇవి కూడా అవసరం. మీరు చూస్తూ ఉంటారు, చాలామంది రోడ్ల మీద వాకింగ్ చేస్తూ పరిగిస్తూ ఉంటారు. ఇప్పటి నుంచే అది అలవాటు చేసుకుంటే యాక్టివ్గా ఉంటారు, అన్నింటిలో పాల్గొనవచ్చు, ఆరోగ్యం కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి ఒక ఆటే కాదు, ఈ ఆటలో చాలా ఆరోగ్య ఆరోగ్య ఆరోగ్యమైన విషయాలు కూడా ఉన్నాయని చెప్పని కూడా తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా మనం వెంకటరెడ్డి గారిని స్మరించుకోవాలి. ఎందుకంటే ఆయన మేము అనేవాళ్ళం శాశ్వత అధ్యక్షుడు అని. అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులుగా శాశ్వత అధ్యక్షులుగానే ఆయన కన్నుమూశారు. అది మనకి ఈ పార్టీ కూడా తీరని లోటు. ఎందుకంటే ఎంతోమంది పార్టీలో ఉంటారు, మారుతూ ఉంటారు. ఎప్పుడైతే పార్టీ స్థాపించారో, పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా చనిపోయేంత వరకు కూడా పార్టీలోనే ఉన్నాడు తప్ప మరొక పార్టీ వైపు కన్నెత్తి చూసినాడు కాదు, వాళ్ళతో మాట్లాడేవాడు కూడా కాదు.
చెప్పేవాడు. తెల్లాంటిది పార్టీ తెలుగుదేశం పార్టీ, స్వర్గీయ ఎన్టీ రామారావు పార్టీ స్థాపించారు, తెలుగు వాళ్ళకు గుర్తింపు వచ్చింది, అంతకుముందు మనం లెక్కేసేవాళ్ళు లేదు అని చాలా చాలా నాకు కూడా చెప్పాడు. నేను కూడా రామచంద్రన్ చెప్పినట్టు రెండు వేల నాలుగులో టికెట్ ప్రయత్నం చేశాం. అయితే కొన్ని కారణాల వల్ల మనకి ఆ రోజు ఇవ్వలేకపోయారు. ఇవ్వలేదని చెప్ప నేను వెళ్ళిపోలే, అవకాశం వస్తుంది అనే నమ్మకంతో గట్టిగా నేను కూడా పట్టుబట్టి చూద్దాం దీని కథ అని చెప్పి ఉండి రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే టికెట్ సాధించుకున్నాను. అయితే మందులు కూడా నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా బ్రహ్మాండంగా చేశారు, గెలిపించారు. మళ్ళా కూడా పద్నాలుగులో గెలిపించారు, పంతొమ్మిదిలో గాలిలో ఓడిపోయాం. అంతేగాని మనం చేయి కాదు. నేను అసెంబ్లీలో కూడా ఈ నియోజకవర్గానికి ఏం కావాలి, మనం ఏం చేయాలనేది అహర్నిశలు ఆలోచిస్తూ అన్ని రకాలుగా ఎక్కడ ఏ మండలానికి కావాలో అన్నీ పెట్టేవాడు. ఎప్పుడు కూడా ఎమ్మెల్యే అనేవాడు ఏదో అసెంబ్లీ వచ్చేసే కాదు, అక్కడ సమస్య ఇక్కడ సమస్య కూడా తెలుసుకొని అసెంబ్లీలో మాట్లాడాలా, లెటర్లు పెట్టాలా, ఫాలోఅప్ చేయాలా. ఆ విధంగా పనిచేశాం కాబట్టి అందరూ నాయకులు కానీ ప్రజలు కానీ గుర్తుపెట్టుకున్నారు. నన్ను నాలుగు తూర్లు పోటీ చేస్తే మూడు తూర్లు గెలిపించారు. వాళ్ళు ఎప్పుడు కూడా మర్చిపోను, ఖచ్చితంగా గుర్తు గుర్తుపెట్టుకొని శాశ్వతంగా వాళ్ళకి పనిచేస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఎలాంటి చిన్న పొరపాటు లేకుండా వాళ్ళు నాకు చేయడం కానీ నేను కూడా అదే విధంగా పనిచేస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ పంచాయతీ కూడా ఇప్పుడు పంచాయతీ బిల్డింగ్లు ఈ మండలానికి నాలుగు శాంక్షన్ చేశాం. మొత్తం కలిపి కోటి ఇరవై ఐదు లక్షలు. అదేవిధంగా శ్రీపురం రోడ్లు బాగలేకపోతే మనవాళ్ళు చెప్తా ఉండేవాడు, అది కూడా ఒక కోటి ముప్పై లక్షలు. తీర్థంపాడు హెల్త్ సెంటర్ ముప్పై ఆరు లక్షలు. అదేవిధంగా పంచాయతీల్లో సీసీ రోడ్లు ఎన్ఆర్ఎస్ నుంచి అది కూడా కోటి యాభై లక్షల రూపాయలు పెట్టి అన్ని కూడా ఇస్తా ఉన్నాం. ఇంకా కూడా ఎక్కడైతే రోడ్లు బాగలేవో అవన్నీ కూడా మా దృష్టిలో తెస్తే రోడ్లు కూడా పెట్టి శాంక్షన్ చేసే ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఎక్కడ కూడా గుంటలు లేనటువంటి రోడ్డు ఉండాలనేది మన ముఖ్యమంత్రి కాన్సెప్ట్, ఆలోచన. కాబట్టి మీరు మా దృష్టిలో తెస్తే ఖచ్చితంగా అవి కూడా పెడతామని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.